బిడ్డ సరక
లేదులే కానీ అంటే 3, 3:30 అవ్వాలి.
తల్లేడు గద్దెలు ఐరబిడ్డ సరక
4, 4.5 పట్టాలి. కాకపోతే ఎక్స్ప్రెస్ బస్సు లగ్జరీ కాబట్టి ఎక్కువ లేదులే కానీ ఇది ఎక్స్ప్రెస్ కొద్దిగా మెల్లనే వెళ్తుంది.
పిల్లేడు గద్దెలు ఐరబిడ్డ సరక
అవును, సమ్మర్ హీరో వస్తుంది కదా.
మేడరాజు గట్టంగా ఐరబిడ్డ సరక
ఆ,
మేడార రాజాన ఐరబిడ్డ సరక
అవును.
ఏడు గద్దెల మీద ఐరబిడ్డ సరక
ఆ లగ్జరీ ఎక్కువ కానీ లగ్జరీ ఛార్జింగ్ ప్రాబ్లం తీసి పడేసిండు. ఒక సీట్ గురించి అన్నట్టు.
సరక
లగ్జరీ బస్సులో ఛార్జింగ్ పెట్టుకునే లేదు కొద్దిగా. సరే. 50 ఉన్నది మా వాడికి అంత.
బిడ్డ సరక తల్లి బిడ్డ సరక.
సరే మామ, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
Hi hello guys, Dhanalaxmi agriculture ఇది నా ఛానల్. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు లైక్ షేర్ చేయండి. పొద్దున 6:30కు బయలుదేరిన మేడారం, మాది నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం. పొద్దుగాల 6:30కు బయలుదేరిన హైదరాబాద్కి వెళ్ళి అయితే వస్తున్నాను. కొత్తగా మన ఛానల్ చూసేటోళ్ళకు మేడారంకి వెళ్ళి మేము నార్కట్పల్లి, ఖమ్మం అటుకెళ్ళి కూడా రావచ్చు. అటుకెళ్ళి బస్సులు తక్కువగా ఉన్నాయి, పబ్లిక్ ఎక్కువగా వెళ్తారు మేడారం జాతర. నేను హైదరాబాద్ MBBS bus స్టాండ్కి వెళ్ళి బయలుదేరి వస్తున్నాను. ఇక్కడికి వెళ్ళి డైరెక్ట్ బస్సులు అయితే ఉన్నాయి మేడారానికి. టైం వచ్చేసి 11 అవుతుంది. మేడారం హైదరాబాద్కి వెళ్ళి మేడారంకి బయలుదేరినాం. 11కి అయితే బయలుదేరినాం. 8 గంటల జర్నీ పడితే చూడాలి. డ్రైవర్ కండక్టర్ బస్సులు ఫుల్ అయిపోయినాయి కానీ మేడారం బయలుదేరుతున్నాయి. మేడారానికి అయితే అక్క నేనైతే మేడారం జాతర అయితే బయలుదేరినాం. టైం వచ్చేసి 11 అవుతుంది. ఇప్పుడైతే బస్సు అయితే బయలుదేరింది మేడారం. ఫ్రీ ఇదైతే మేడారం జాతర పోవాలనుకున్న వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి అయితే వెళ్తే ఈజీగా జర్నీ అయితే చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి అయితే బస్సులు ఎక్కువగా ఉన్నాయి, పబ్లిక్ తక్కువగా ఉన్నారు. అదే ఖమ్మంకి వెళ్ళి వెళ్తే బస్సులు తక్కువగా ఉన్నాయి, పబ్లిక్ ఎక్కువగా ఉన్నారు. అందుకే మేడారం అటు ఇబ్బంది అవుతుందని చెప్పి నేనైతే ఇటుకెళ్ళి అయితే జర్నీ చేస్తున్నాను. నా ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి.
అదే నిలబడ.